ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎనభైవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ఎనభై. డెబ్బై తొమ్మిదవ కీర్తన వసంతకాలంలో వచ్చే పస్కా పండుగ కొరకు రాయబడితే, ఎనభైవ కీర్తన పర్ణశాలల పండుగ కొరకు రాయబడింది. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగలన్నిటిలోనూ ఈ పండుగ ఎక్కువ సంతోషకరమైనది. ప్రవచనాత్మకంగా చూస్తే యేసు ప్రభు పరిపాలించబోయే స్వర్ణయుగానికి ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అయితే దానికి ముందుగా ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో సమస్యలు ఎదుర్కోవలసి ఉంది. సమస్యలు వారికి ఉన్న సమస్యలు ఇంకా తీవ్రతరం అవుతాయన్నమాట. ఈ కీర్తన ఎవరు రాశారో ఎప్పుడు రాశారో మనకు ఖచ్చితంగా తెలియకపోయినా, అష్షూరు వారు దాడి చేసి ఉత్తర రాజ్యాన్ని చెరలోకి తీసుకుపోయి పది గోత్రాల వారిని నాశనం చేసిన తర్వాత ఇది వ్రాయబడిందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. బబులోనీయులు దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని చెరకు తీసుకుపోయి యూదా దేశాన్ని సర్వనాశనం చేసిన తర్వాత రాయబడిందని మరికొంతమంది అభిప్రాయం. ఏది ఏమైనా ఈ కీర్తన బబులోను చెర చివరి దినాల్లో రాయబడి ఉండవచ్చు. ఇశ్రాయేలుల పన్నెండు గోత్రాల వారిని వాగ్దాన దేశంలో దేవుడే పునర్స్థాపించాలని, అందరినీ ఐక్యపరచాలని చేసినటువంటి ప్రార్థన ఇది. ప్రవక్త అయిన యిర్మీయా దీనిని ముందుగానే ప్రవచించాడు. యిర్మీయా, యెహెజ్కేలు ప్రవక్తల గ్రంథాలను దగ్గర పెట్టుకుని బబులోను సామ్రాజ్యం యొక్క ఉన్నత స్థితిని, పతన స్థితిని దర్శనంలో చూస్తూ దానియేలు ఈ ప్రార్థన చేసి ఉండవచ్చు అని ఒక అభిప్రాయం. దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చాలని ఆయనకు గుర్తు చేస్తూ దేవుని బ్రతిమాలుచు ప్రార్థన చేసి ఉండొచ్చు.
తాను ఎంతో ప్రేమించిన దేశము నాశనం చేయబడి ప్రజలు అనేక దేశాలకు చెదరగొట్టబడ్డారనే వేదన భక్తునిలో ఉంది. మొదటి ఏడు వచనాలు మనం చూస్తే ఈ ఉగ్రతకు వాళ్ళు అర్హులే అని ముందుగానే చెప్పబడింది. మొదటి మూడు వచనాల్లో దేవుని కాపుదల వారికి లేదు. ఇస్రాయేలీలు ఇస్రాయేలీలకు ఉన్నటువంటి అనేక మంది శత్రువుల చేతిలో నుండి కాపాడేది దేవుడే, మొట్టమొదటి దేవుడే. ఒకవేళ వాళ్ళ శత్రువుల నుంచి కాపాడడానికి పొరుగు దేశాల వాళ్ళు ఇస్రాయేల్ వారితో చేయి కలిపినా అది వారి స్వప్రయోజనం కొరకే కానీ ఇస్రాయేల్ మీద ఉన్నటువంటి ప్రేమతో కాదు. దేశంలో విగ్రహారాధన, అవినీతి, దుష్టత్వం పెరిగిపోయినప్పుడు సైన్యం ఎంత బలంగా ఉంటే మాత్రం ఉపయోగం ఏముంటుంది? ఇతర దేశాల మద్దతు, బలమైన సైన్యం, అత్యాధునికమైన ఆయుధాలు ఇవన్నీ ఉన్నా దేవుని సహాయం లేకపోతే వ్యర్థమే. మొదటి రెండు వచనాలు మనం చూస్తే, ఇశ్రాయేలు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము, ఎఫ్రాయిము బెన్యామీను మనష్షే అని వారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొల్పి మమ్మును రక్షింపరమ్ము. ఇది తన దేశపు జ్ఞాపకాలతో నిండిన ప్రార్థన. దేవుణ్ణి కాపరిగా భావించి కీర్తనకారుడు మనవి చేస్తున్నాడు. మందను కాచడం, కాపాడడం అనే పని కాపరి చేసే పని. దారి తప్పిపోవడం అనేది గొర్రెల యొక్క సహజ లక్షణం. చెదరిపోయిన గొర్రెలు కాపరి కొరకు చూస్తున్నాయి. గొర్రెల గొప్ప కాపరి అయినటువంటి యెహోవా నిశ్చయముగా తన తన మందను విడిచిపెట్టడు. ఇరవై మూడవ కీర్తనను కీర్తనకారుడు గుర్తు చేసుకుంటున్నాడు. దేవుడిని ఇశ్రాయేలు కాపరి అని పిలుస్తున్నాడు.
ప్రార్థన ప్రారంభించడానికి ఇది గొప్ప పద్ధతి. కెరూబుల మీద ఆసీనుడైన వాడా అంటున్నాడు. ఇప్పుడు మందిరం లేదు, మందసం లేదు. మందిరం ఉన్న ప్రదేశం అగ్నిచేత కాల్చబడిన రాళ్ల కుప్పలతో నిండి ఉంది. అయితే దేవుడు కెరూబుల మధ్య ఆసీనుడై ఉన్నాడు. మందిరములో కాదు కానీ అత్యున్నతమైన స్థలములో, ఆయన నివాస స్థలంలో ఉన్నాడు. ఇది మనకు ప్రోత్సాహాన్ని ఇచ్చే తలంపు. మందిరము లేనందువలన భక్తిగల ఈ కీర్తనకారునికి ఆలోచనలు ఉన్నతమైన స్థలాల వైపు మళ్ళాయి. ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను గోత్రాల గురించి మాట్లాడుతున్నాడు. వీరు యాకోబు యొక్క ప్రియమైన భార్య అయిన రాహేలు సంతతి వారు. రాహేలును ఉత్తర రాజ్యానికి తల్లిగా పరిగణిస్తారు. ఇశ్రాయేలీయుల అరణ్యంలో తిరుగులాడుతున్న దినాల్లో ఈ మూడు గోత్రాల వారు ప్రత్యక్ష గుడారానికి పడమట వైపున ఉండేవారు. నీ పరాక్రమమును మేల్కొల్పి మమ్మను రక్షింపుము అంటున్నాడు. ప్రభువా, కాపరిగా నీవు నీ హస్తాన్ని చాపి రక్షించు. నీవు మా మధ్యన నివసించేవాడు అని జ్ఞాపకం చేసుకో. నీవు మా రక్షకుడుగా ఉండేవాడివి కదా. అయితే ఇప్పుడు నీడలు మమ్మల్ని కమ్ముకున్నాయి. మూడవ వచనం అంటాడు, దేవా, చెరలో నుండి మమ్మల్ని రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము అంటున్నాడు. కీర్తనకారుడు పదే పదే పలుకుతున్న మాటలు రప్పించుము అని మూడు సార్లు అన్నాడంటే దేవుడు వారిని చెదరగొట్టి తన ఎదుటి నుండి తోలివేశాడు. దేవుడు తన వీపును తిప్పుకోలేదు, కానీ దేవునికే వారు తమ వీపును త్రిప్పారు. భక్తుడు దేవుని నిబంధనను జ్ఞాపకం చేస్తున్నాడు. ఎన్నటికీ చెరిగిపోని రద్దు చేయబడిన నిబంధన అది. ఆయన యెహోవా ఎలోహిం. ఎలోహిం అంటే సృష్టికర్త అయిన దేవుడు. తన ప్రజలను వాగ్దాన దేశానికి రప్పించగల సమర్థుడు. ప్రపంచ రాజ్యాలు వస్తాయి, పోతాయి, సామ్రాజ్యాలు లేస్తాయి, పడిపోతాయి. కానీ దేవుని సార్వభౌమత్వం నిత్యము నిలిచి ఉంటుంది. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు. నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చూస్తే ఆయన సైన్యములకు అధిపతి యొక్క యెహోవా. ఆయన అనగా ఆజ్ఞాపించే దేవుడు. ప్రపంచ రాజ్యాల చక్రవర్తులకు లక్షల కొద్దీ సైన్యం ఉండొచ్చు. అయితే దేవుని యొక్క సైన్యపు లెక్కను ఎవరు ఊహించలేరు. వారు మనుషులకు వారి ఆయుధాలు వారి ఆయుధాలకు భయపడరు. మన శత్రువుల కంటే మన పక్షాన ఉన్నవారు బలవంతులు.
దేశ రక్షణ ఆ దేశ ప్రజలు పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగడం మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు ఆయన ప్రకాశం వారి మీదకి వస్తుంది. అందుకే మేము రక్షణ పొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము అంటున్నాడు. ఎనిమిదవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, ఇప్పుడు కీర్తనకారుడు యెషయా గ్రంథం ఐదవ అధ్యాయంలోని ద్రాక్షావనమును గూర్చిన గొప్ప పాటను ఉపమాన రీతిగా జ్ఞాపకం చేస్తున్నాడు. ద్రాక్ష, అంజూర, ఒలీవ ఈ మూడు రకాల చెట్లు ఇశ్రాయేలు దేశానికి, జాతికి గుర్తుగా ఉన్నాయి. ద్రాక్షవల్లి ఐగుప్తులో నుండి దేవుడు తీసుకుని వచ్చి వాగ్దాన దేశంలో నాటిన ఇశ్రాయేలు జనాంగానికి గుర్తుగా ఉంది. అంజూరపు చెట్టు యూదులు క్రీస్తును తిరస్కరించినప్పటి నుండి ఆయన రెండవ రాకడ వరకు సూచనగా ఉంది. క్రీస్తు రెండవ రాకడలో తిరిగి వచ్చి తన రాజ్యాన్ని స్థాపించుటకు ఒలీవ చెట్టు సూచనగా ఉంది. పాత నిబంధనలో ఇశ్రాయేలు ద్రాక్ష చెట్టుతో పోల్చబడ్డారు. అది పండ్లు కాయడానికి తప్ప మరి దేనికి పనికిరాదు. విశాలమైన దాని కొమ్మలు స్వాతంత్ర్యానికి గుర్తు. బలమైన దేవదారు వృక్షాలు అన్యజనులకు సూచన. దేవదారు వృక్షాన్ని నరికివేస్తే అది మళ్ళీ తిరిగి బ్రతుకుతుంది. ఇశ్రాయేలు అలా కాదు, వారు దేవుణ్ణి హత్తుకునే బ్రతకాలి. అలా హత్తుకు ఉండకపోతే వారు పెకలించబడతారు, బురదల వేసి తొక్కబడతారు. కీర్తనకారుడు ఇశ్రాయేలు పరిస్థితిని దేవునికి గుర్తు చేస్తున్నాడు. ఎనిమిదో వచనాన్ని చూస్తే, నీవు ఐగుప్తు నుండి ఒక ద్రాక్షావల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి అంటున్నాడు. కొద్దిమందిగా ఒక కుటుంబంగా ఐగుప్తుకు వెళ్ళిన యాకోబు కుటుంబం ముప్పై లక్షల జనాంగంగా వృద్ధి పొంది ద్రాక్షావల్లిగా వృద్ధి చేసినట్టుగా దేవుడు చూశాడు. అయితే దేవుడు ఆ ద్రాక్షావల్లికి ఐగుప్తు తగిన స్థలం కాదు. ఐగుప్తు విగ్రహారాధనలతో, మూఢాచారాలతో విషపూరితమైపోయింది. అందువల్ల దేవుడు ద్రాక్షవల్లిని వేళ్లతో సహా తీసి సీనాయి ఎడారి మీదుగా కనానుకు తెచ్చి అక్కడ స్థలాన్ని సిద్ధపరిచి ఈ ద్రాక్షవల్లిని నాటాడు.
దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి అంటున్నాడు తొమ్మిదో వచనంలో. దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి. మోషే ఐగుప్తు నుండి పారిపోయి అరణ్యములో గొర్రెలు కాస్తున్నప్పుడు అప్పటి ఫరో స్థానంలో మూడవ టటాంకమన్ రాజ్యానికి వచ్చాడు. శక్తివంతుడైనటువంటి ఫరో ఐగుప్తు సామ్రాజ్యాన్ని చాలా విస్తరింపచేశాడు. కనానీయులను సర్వనాశనం చేసి వారు తిరిగి కోలుకోకుండా చేశాడు. ఇశ్రాయేలీలకు స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడని అతడు ఏమాత్రం ఊహించలేదు. ఆ తర్వాత యెహోషువ యొర్దానును దాటి కనాను దేశం మీద యుద్ధానికి వెళ్ళగానే పండిన పండ్లు చెట్టు నుంచి రాలిపోయినట్లుగా ఆ దేశం అతని చేతిలోకి వచ్చేసింది. అతి బలమైన కనాను ప్రాంతాలను సైతం వాళ్ళు సునాయాసంగా గెలవగలిగారు. తోటమాలి మొక్కలు నాటే ముందు రాళ్ళు చెత్త లేకుండా స్థలాన్ని శుభ్రం చేసినట్టు గొప్ప వ్యవసాయదారుడైన దేవుడు ఫరోను తన చేతిలో ఆయుధంగా ఉపయోగించుకున్నాడు. అలా శుభ్రం చేయబడిన దేశంలో ఇశ్రాయేలీలు నాటబడ్డారు. అది పాలు తేనెలు ప్రవహించే దేశం. తొమ్మిదో వచనాన్ని బీ పార్ట్ మనం చదివితే, దాని వేరు లోతుగా పారి ఆ దేశమంతటా వ్యాపించెను, దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవుని ద్రాక్షరస ద్రా దేవదారు వృక్షములను ఆవరించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించాను. దేవుడు నాటిన ద్రాక్షవల్లి ఎలా విస్తరించిందో కీర్తనకారుడు గుర్తు చేసుకుంటున్నాడు. ఇస్రాయేలీలు లెబానోను వరకు వ్యాపించారు. తూర్పునకు పడమటికి అది ఎలా విస్తరించిందో వివరిస్తా ఉన్నాడు. సొలొమోను పరిపాలనా కాలానికి వచ్చేటప్పటికి ఆ ద్రాక్షవల్లి వాగ్దాన దేశమంతటిని ఆక్రమించింది. అలాంటి ద్రాక్షవల్లి నాశనం చేయబడింది. పన్నెండవ వచనం చదివితే, త్రోవను నడిచిన వారందరూ దాన్ని తెంచివేయినట్లు దాని చుట్టూ ఉన్న కంచెలను నీవేళ పాడు చేసితివి. అంటే కంచె కొట్టివేయబడింది అనమాట దాని చుట్టూ. వాగ్దాన దేశము పురాతన కాలంలో అనేక దేశాలకు వ్యాపార మార్గంగా ఉండేది. ఐరోపా, ఆసియా, ఆఫ్రికా దేశాలకు వెళ్ళాలంటే ఇశ్రాయేలు దేశం మీదుగానే వెళ్ళాలి. వర్తకులు ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాలు కలిగి ఉండాలంటే ఈ దేశం మీదుగానే వెళ్ళాలి. ఐగుప్తు నుండి గ్రీసు దేశానికి వెళ్ళాలంటే ఇదే మార్గం. ఇథియోపియా, దమస్కు, నినివే పట్టణాలకు వెళ్ళాలంటే కూడా ఈ దేశం నుండి వెళ్ళక తప్పదు. అంటే తన ప్రజలు అనేక దేశాలతో సంబంధాలు కలిగి ఐశ్వర్యవంతులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం.
దేవుని శక్తిని అనేకులకు రుజువు చేసి చూపించి అన్యజనులకు ఒక సాక్ష్యంగా ఈ దేశం ఉండాలని మన దేవుడు ఆశించాడు. దేశ దేశాల వారు ఈ దేశం మీదుగా వెళుతున్నప్పుడు దేవుడు ఇక్కడ నివసిస్తున్నాడని, దేవుని సన్నిధి ఇక్కడ ఉందని, తన ప్రజల ద్వారా ఇతర దేశాల వారు తమను తెలుసుకోవాలనేది తనను తెలుసుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఈ చిన్న దేశంలోనే దేవుని వాక్యం ఉందని, దేవుని యొక్క ఆరాధన జరుగుతుందని, ప్రజలు దేవుని మార్గాల్లో నడుచుకుంటున్నారని ఇతరులు తెలుసుకుని వారు కూడా నిజ దేవుని తట్టు తిరగాలని దేవుని యొక్క కోరిక. నిజానికి ఇశ్రాయేలు చేయవలసినటువంటి పని కూడా అదే. అయితే వాళ్ళు తాము చేయవలసిన కార్యాల్లో విఫలమయ్యారు. అందువల్ల కంచె కొట్టివేయబడింది, కాపుదల తీసివేయబడింది. భక్తిహీనత వల్ల కంచె కొట్టివేయబడినప్పుడు పొరుగు దేశాల వారు వారికి శత్రువులయ్యారు. ఆ ప్రయాణ మార్గాల్లో నిత్యము సైన్యం యొక్క కాళ్ల చప్పులు వినపడేది. చిన్న చిన్న దాడులు జరిగాయి. ఓడిపోయిన వారి ఆక్రందనలు, గెలిచిన వారి వికటాట్టహాసాలు నిత్యము వినబడుతూ ఉండేవి. ఐగుప్తు మీదకు అష్షూరు వెళ్ళినా, ఐగుప్తు బబులోని వారిని సవాలు చేసినా వారు వెళ్లే మార్గం ఇదే. ఇలాగ ఇస్రాయేల్ దేశాన్ని అందరూ దోచుకున్నారు. పదమూడవ వచనం మనం చూస్తే, అడవి పంది దానిని పెకలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి దాన్ని తినివేయుచున్నవి. ఇశ్రాయేలులు దేవుని చిత్తానుసారంగా జీవించినప్పుడు ఏ శత్రువు వచ్చినా అది వారి దృష్టిలో చిన్న జంతువుతో సమానం, దాన్ని సులువుగా చంపేయచ్చు. అయితే వారు దేవుని దృష్టిలో దోషులుగా ఉన్నప్పుడు వచ్చే శత్రువు అడవి పంది వలె బలమైన వాడుగా ఉంటాడు. రోమా ప్రభుత్వం అడవి పందికి గుర్తుగా ఉంది. మొదట్లో బలహీనంగా చిన్నగా ఉన్నటువంటి రోమా ప్రభుత్వం చివరికి ఇనుములాగా బలంగా తయారైంది. ఇస్రాయేలీలు ఇక ఐగుప్తు, అష్షూరు, బబులోను, పర్షియా, గ్రీకు వంటి చిన్న చిన్న శత్రువులకు భయపడలేదు, కానీ రోమా ప్రభుత్వానికి మాత్రం భయపడ్డారు. అడవి పంది అన్నిటినీ నాశనం చేస్తుంది. అది పండ్లు తినడంతో, దుంపలు తినడంతో సరిపోదు, సరిపెట్టుకోదు. మొక్కల దుంపలను, వేళ్లను త్రవ్వి తీసేస్తుంది. దానియేలు తను రాసిన గ్రంథంలో ఈ రాజ్యాన్ని గూర్చి పదే పదే ప్రస్తావించాడు. పశ్చిమాన ఒక భయంకరమైన రాజ్యం లేవబోతుందని అతడు దర్శనంలో చూశాడు. ఇప్పుడు ఇక్కడ ఒక మార్పు వచ్చింది. కీర్తనకారుడు చెరకపోయిన వారిని మరలా రప్పించమని అడుగుతున్నాడు. దేవుడు నాటిన ద్రాక్షావల్లి నాశనమైపోయినప్పటికీ తిగిరి తిరిగి చిగురించాలి. అందుకే పద్నాలుగో వచనం నుంచి మనం చదివితే, పద్నాలుగో వచనం నుంచి, నాశనమైపోయిన ద్రాక్షవల్లికి ఒకటో రెండో కొమ్మలు బతికే ఉండి దేవుడు దానిని మరలా వాగ్దాన దేశంలో నాటుతాడు. అది మరలా వృద్ధి చెందుతుంది. ఒక కమ్మ అయినా మిగిలి ఉంటుందని కీర్తనకారుడి యొక్క నమ్మకం అన్నమాట. అతని దగ్గర యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు గ్రంథాలు ఉన్నాయి. తిరిగి రప్పించబడాలని తిరిగి రప్పించబడాలని ప్రార్థన చేస్తున్నాడు. పద్నాలుగో వచనంలో, సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశంలో నుండి మరల చూడుము, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మను కాయుము, అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది అంటున్నాడు. పునఃస్థాపన జరిగింది అనే విషయం మనకు తెలుసు. బబులోను చెర ముగిసిపోయింది. యూదులు మళ్ళా తిరిగి యెరూషలేముకు వచ్చారు. ద్రాక్షావల్లి మరలా వాగ్దాన భూమిలో నాటబడింది. మళ్ళీ అది వేరుపారి ఎదిగి వృద్ధి చెంది ద్రాక్ష పండ్లు కాసింది. అయితే ఈసారి మళ్ళీ కూడా పుల్లని పండ్లనే కాసింది. అందువలన దేవుడు రోమీయులనే అడవి పందిని పంపి ఆ ద్రాక్షావల్లిని మరలా నాశనం చేశాడు. పునఃస్థాపన జరిగిన విధానాన్ని మనం చూస్తాం పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. కీర్తనకారుని దర్శనం విశాలపరచబడింది. ఇప్పుడు ప్రవచనాత్మక దృష్టితో చూస్తున్నాడు, భవిష్యత్తులో తొంగి చూస్తున్నాడు. అతడు చూస్తున్నది మనం తెలుసుకోవాలంటే కొత్త నిబంధనకు వెళ్ళాలి. దేవుని వద్ద నుండి వచ్చిన మనిషిని చూస్తున్నాడు. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక అంటున్నాడు పదిహేడవ వచనంలో. నీ కుడి చేతి మనుషుడు ఎవరు? ఆయనే ప్రభు అనే యేసుక్రీస్తు. ఆయన మనుష్య కుమారుడు మాత్రమే కాదు, దేవుని కుడి చేతి పుత్రుడు కూడా. ఆయనే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో చెప్పబడినట్లు నిజమైన ద్రాక్షావల్లి. ద్రాక్షావల్లిని, ద్రాక్ష తోటను ఆయన ఏ స్థితిలో చూశాడో మనకు తెలుసు. ద్రాక్ష తోటను యూదా నాయకులు తమ సొంత ఆస్తిగా భావించారు. పరలోకపు తోట యజమాని పంపిన దాసులను చంపేశారు. ఇప్పుడు యజమాని కుమారుడు ఉన్నాడు, ఇతడు ఈ ఈ స్వాస్థ్యానికి వారసుడు. అయితే ఇతను చంపేస్తే ఇది మనదైపోద్ది ద్రాక్ష తోట అనుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఉపమానం ఇది.
కాపులకు గుత్తని గుత్తకిచ్చి వెళ్ళాడు. పనివారిని పంపిస్తే వాళ్ళు చాలామందిని కొట్టారు, చంపేశారు. చివరికి కుమారుని సన్మానిస్తారని పంపితే ఆ కుమారుని చంపి ఇది మనకు వారసత్వంగా వచ్చేస్తుంది, తీసేసుకుందాం అనుకున్నారు. ద్రాక్ష తోట వారి యొద్ద నుండి తీసివేయబడుతుంది అని ఆ ఉపమానంలో యేసయ్య ఖచ్చితంగా చెప్పారు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని యేసయ్య చెప్పారు. మరి ఇశ్రాయేలు యొక్క ఆత్మీయ స్థానం దేవుడు వారి యొద్ద నుంచి తీసేసి ఈనాటి దినంలో ఉన్న సంఘానికి ఇచ్చాడు. ఇస్రాయేలీలు రోమా ప్రభుత్వము అనే అడవి పందికి విడిచిపెట్టబడ్డారు. అందుకే రోమీయులు వచ్చి యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచిన తర్వాత క్రీస్తు శకం డెబ్బైలో దేవాలయాన్ని, యెరూషలేమును పూర్తిగా నాశనం చేసి ఆ ప్రజలను అక్కడి నుండి వెళ్ళగొట్టారు. యెరూషలేమును దున్ని పడేసి ఉప్పు జల్లారు. దేవుని వద్ద నుండి ఒక మనిషి వచ్చాడు, ఆయనే మెస్సయ్య. మెస్సయ్యాను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రకారం అంతా జరిగింది. మెస్సయ్య చంపబడతాడని దానియేలుకు తెలుసు. ఆయన ఎప్పుడు చంపబడతాడో కూడా, ఆ తేదీ కూడా దానియేలుకు తెలుసు. ఈ కీర్తనకారుడైన దానియేలు దేవుని అద్భుతాన్ని చూస్తున్నాడు. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోమంటున్నాడు పద్దెనిమిదవ వచనంలో. నీవు మమ్మల్ని బ్రతికింపుము, అప్పుడు మేము నీ నామమును బట్టి మొరపెట్టుదుమంటున్నాడు. ఇశ్రాయేలు ఈరోజు ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నారు. జాతి పరంగా, రాజకీయ పరంగా అది బ్రతికున్నప్పటికీ ఆత్మలో బ్రతికించబడలేదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పేరు ఒక్కటి మాత్రమే దేవుడు వింటాడు. మరి ఎవరి వలన రక్షణ కలదు? ఈ నామముననే మనం రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామంలో మనకు రక్షణ లేదు అని పేతురు చెప్పాడు. యూదులు యేసును అంగీకరించే వరకు వారు ఆత్మీయంగా చచ్చిన వారే. దేవుడు వారికి మరొక పందిని పంపిస్తాడు. ఆ మరొక పంది ఎవరంటే క్రీస్తు విరోధి. వాడు వచ్చిన తర్వాత నిజదేవుడైనటువంటి యేసయ్యను, మెస్సయ్యను వాళ్ళు తెలుసుకుంటారు. అప్పుడు అద్భుతం జరుగుద్ది అనమాట. వారి కండ్ల నుండి పొరలు రాలిపోతాయి. వారు తాము పొడిచిన వాని వైపు చూస్తారు. అంటే వాళ్ళు ఆత్మీయంగా తిరిగి జన్మిస్తారు. ఇశ్రాయేల్ అనే దేశమే తిరిగి జన్మిస్తుంది అనమాట. కీర్తనకారుడు ఒక అద్భుతాన్ని చూస్తున్నాడు. పంతొమ్మిదవ వచనంలో, యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్మల్ని రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయము అంటున్నాడు.
మొదటిసారేమో కీర్తనకారుడు యెహోవా అని మనవి చేశాడు. రెండవసారి యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా అన్నాడు. మూడవసారి యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా ప్రభువా అంటున్నాడు. యేసుక్రీ యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించకుండా మొండితనము, కఠిన వైఖరి అవలంబిస్తున్న యూదులలో కార్యం చేయడానికి దేవుడే కదలి వస్తున్నాడు. ఆయన తన దేశాన్ని, తన ప్రజలను తన వైపు త్రిప్పుకుంటాడు. ఆ దినం త్వరలోనే రాబోతా ఉంది. చివరకు దేవుడు ఉద్దేశించినట్లుగా వారు యాజక దేశంగా ఉంటారు. దేశము దేవుని ముఖకాంతిలో ప్రకాశిస్తుందన్నమాట. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.